Join your hands. Namaskar Mudra, heart center. రోజు happy Shivaratri and happy Women's Day also. అందరికి మళ్ళీ ఒకసారి shivaratri శుభాకాంక్షలు. కొంచెం సేపు Meditation చేస్తాము, ఫాలోడ్ బై Omkaram. పద్మాసనంలో కూర్చోగలిగితే పద్మాసనంలో కూర్చోండి, లేదు అంటే మీరు వజ్రాసనంలో కూర్చోండి, లేదంటే హాఫ్ లోటస్ పోజ్ లో కూర్చోండి. ఎవరికైనా బ్యాక్ ఎక్కువ పెయిన్ అనిపిస్తుంది అలా అనుకుంటే you can take the wall support తీసుకొని స్ట్రైట్ గా కూర్చోవచ్చు. మహామృత్యుంజయ మంత్రం 108 టైమ్స్ చదివితే మంచిది అంటారు. నిన్న నుంచి కూడా చాలా మంది స్టార్ట్ చేసేసారు. సో ఈ రోజు అయితే మనము ఎంత వీలైతే అంత కొంచెం సేపు మనం చేద్దాము. Afterwards, after the class also throughout the day మీరు ప్రయత్నించండి మహామృత్యుంజయ మంత్రం పఠించడానికి. సో ఈ చాంటింగ్స్ కానీ Omkaram ఇవన్నీ ఏంటంటే మన మైండ్ని బాగా కామ్ చేయడానికి, మనకి ఎలాంటి వేరే ఆలోచనలు రాకుండా ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతాయండి. Your eyes close, కళ్ళు మూసుకోండి. ప్రశాంతంగా రిలాక్స్గా కొంచెం సేపు మనము Meditation చేద్దాం, ఫాలోడ్ బై Omkaram అండ్ చాంటింగ్స్. మీ బొటన వేలు, చూపుడు వేలు ఈ రెండుటి యొక్క ఫింగర్ టిప్స్ ని కలపండి. అండ్ మిగిలిన మూడు వేళ్ళు వచ్చేసి కలిపి పెట్టి రిలాక్స్ గా ఉంచుకోండి. మూసుకోగానే మనకి చాలా రకాల ఆలోచనలు అనేవి చుట్టుముడుతూ ఉంటాయి. Meditation, ధ్యానం అంటే మనకుండే ఇరిటేషన్స్ తగ్గించుకోవడానికి Meditation అనేది బాగా అత్యుత్తమమైన మార్గం. It has been proven. ఇది మనకు కొత్తదేం కాదు, మనకి గౌతమ బుద్ధుడు బోధించిన మార్గం. ధ్యానం చేస్తే మన ఆలోచనల్లో టెన్షన్ అనేది తగ్గి మన మైండ్ అనేది కామ్ అవుతుంది. సో ఆలోచనలు రాకుండా ఉండవు. ఎలాంటి ఆలోచన వచ్చినా దాన్ని స్వీకరించి జస్ట్ దాని నుంచి మన మనసుని డైవర్ట్ చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఎలాంటి ఆలోచన వచ్చినా దాన్ని మనము సాక్షిభూతంగా, విట్నెస్ లాగా దాన్ని జస్ట్ చూడాలి, వదిలేయాలి. Try to divert from your thinkings and try to concentrate on your breath. శ్వాస మీద మనసు కేంద్రీకరించడానికి ట్రై చేయండి. శ్వాస మీద ధ్యాస, మీరు మీ శ్వాస, మనసులోని మౌనము, మాటలోని మౌనము, ప్రశాంతంగా ఉండండి. జస్ట్ అబ్జర్వ్ చేయడానికి ట్రై చేయండి.
మీకు ఎలాంటి కుదురుగా కూర్చోలేకపోతున్నాము అనిపిస్తే, మనసు ఎలాగో వెళ్ళిపోతుంది అనిపిస్తే, you just chant ఓం నమ శివాయ. మనసులో Chanting చేసుకుంటూ ఉండండి. సో దానివల్ల మనకి మనసులో వేరే ఆలోచన రాదు. ఈరోజు shivaratri కాబట్టి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మనసులోనే, పెదవులు కూడా మూసే ఉంటాయి. నెమ్మది నెమ్మదిగా శ్వాస మీద కేంద్రీకరించండి మనసుని. శ్వాస తీసుకోవడం, శ్వాస వదిలేయడం. మీ నాస్ట్రిల్స్ దగ్గర కాన్సన్ట్రేట్ చేయండి. How the air is going in and how it is passing out. How it is touching to your skin, how it is touching to your face region. నెమ్మదిగా slow and gentle inhalation, complete exhalation. నెమ్మదిగా Omkaram మొదలు పెట్టండి. మీ మనసుని రెండు కనుబొమ్మల మధ్యలో ఐబ్రో సెంటర్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఇది ఆజ్ఞాచక్రం యొక్క స్థానం అని చెప్తారు. అందుకని మనము హిందూ సాంప్రదాయం ప్రకారం చక్కగా బొట్టు పెట్టుకుంటాం. అక్కడ మనం వేలుతోని ప్రెస్ చేసి బొట్టు పెట్టుకోవడం వల్ల that is connected to the glands. మన వెన్నెముక నుంచి కనెక్ట్ అయ్యే నాడీస్ పిట్యూటరీ గ్లాండ్ కి దాన్ని మళ్ళీ ఐబ్రో సెంటర్ కి కనెక్ట్ చేయబడి ఉంటాయి. అందుకని that is the most powerful place, ఆజ్ఞాచక్రం యొక్క స్థానం అంటారు. సో దాన్ని యాక్టివేట్ చేయడం వల్ల మనము 72,000 నాడులకి యాక్టివేట్ చేసినట్టు అవుతుంది. ఓంకారంని మెల్లగా పొడిగిస్తూ ఆపి పాజిచ్చి మళ్ళీ. Take a long and deep breath. Exhale completely. ఓంకారంలో మనం ఉచ్చరించే మకారం, ఈ మకార సౌండ్ అనేది చాలా చాలా ఇంపాక్ట్ ఉంటుంది మన బ్రెయిన్ పైన. This will calm down our mind. మనకుండే టెన్షన్, యాంగ్జైటీ లెవెల్స్ తగ్గడానికి, మన బీపీ లెవెల్స్ క్రమబద్ధంగా ఉండడానికి ఈ ఓంకార ఉచ్చారణ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మనము ఓంకారం ఉచ్చరిస్తున్నంతసేపు మనము ధ్యానం మీదనే ధ్యాస పెడతాము. శ్వాసనాళాలు చక్కగా ఓం అనే మకార సౌండ్తోనే నిండుతాయి. చక్కగా మన గొంతు ప్రాంతం యాక్టివేట్ చేయబడుతుంది, థైరాయిడ్ గ్లాండ్ యాక్టివేట్ చేయబడుతుంది. శరీరంలో పాజిటివ్ వైబ్రేషన్స్ కలుగుతాయి. ఓంకార ప్రకంపనలు మన చుట్టూ ఉన్న ప్లేస్లో కూడా ఉంటాయి. ప్రతికూల భావాలను తొలగిస్తుంది ఓంకార సాధన. ఓంకారం అనేది ఆది ప్రణవనాదం, సృష్టిలో మొదటిది, ప్రిమోడియల్ సౌండ్ అంట.
Concentrate on your eyebrow center. Stay relaxed. మనసులో ఏవైనా ప్రతికూల భావాలు కలిగితే వాటిని అన్నిటినీ మనకుండే ఎక్సలేషన్ ప్రక్రియ ద్వారా ఎక్సేల్ చేసేయండి. Inhale all the peace and calmness to your mind. Exhale all the negativity from your mind. Exhale all the stress levels from your mind. Now we'll chant Mahamrityunjaya Mantra. 11 times chanting చేద్దాము. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షీయమామృతాత్. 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 Take a long deep breath. ఒకసారి దీర్ఘ శ్వాస తీసుకోండి.
Exhale completely. Concentration at your Ajna Chakra. Affirmations చెప్పుకోండి. సంకల్పం మీకు మీరుగా మీకు సంబంధించిన సంకల్పం చెప్పుకోండి. 3 టైమ్స్ రిపీట్ చేసుకోండి సంకల్పాన్ని. సంకల్పం అంటే మన విష్ అన్నమాట. ఏదైతే అఫర్మేషన్ ఉందో అది క్లియర్ గా ఉండాలి. That should understandable for the universe. That should be positive sankalpa that is about you. మీకు సంబంధించిన విషయం అయి ఉండాలి. అది పాజిటివ్ సంకల్పం అయి ఉండాలి. దాన్ని మీరు 3 సార్లు రిపీట్ చేసుకోండి. Meditation లో కానీ యోగ నిద్రలో కానీ సంకల్పం చెప్పుకున్నప్పుడు అది కంపల్సరీ జరుగుతుంది అని అంటారు. So anything may fail, but the sankalpa made during meditation and yoga nidra will not fail. Universe will give all the support to the sankalpa. Sankalpa should be very clear, concise, simple and positive. Slowly join your both the palms together. Namaskar Mudra, heart center. Sarve bhavantu sukhinah, sarve santu niramaya, sarve bhadrani pashyantu, ma kaschit dukkha bhag bhavet. Om Shanti Shanti Shanti. Hari Om Tat Sat. Om Namah Shivaya. Rub your palms. చేతులు బాగా రబ్ చేసుకోండి. Place them on your eyes. కళ్ళ మీద పెట్టుకోండి కొంచెం. Your hands. Look at your palms. ధన్యవాదాలు టు ఎవ్రీవన్. అందరికీ మనందరి మీద కూడా పరమశివుని కృప ఉండాలని కోరుకుందాము. Happy Mahashivratri to everyone.